నమస్తే అండి, welcome to Myra's world. ఈరోజు వీడియోలో గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం నేను ఇక్కడ 3 కట్టల గోంగూరను తీసుకుని ఒలిచి 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీరను తీసుకొని కాడలతో సహా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులో కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ నేను 20 వరకు పచ్చిమిర్చిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత 3 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత గోంగూరను ఉడికించుకోవడానికి 2 గ్లాసుల నీళ్లను వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఉడుకు వచ్చే వరకు కూడా మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని, ఉడుకు వచ్చిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోంగూరను ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడుకుతూ ఉండగా మరొక పక్కన స్టవ్ ఆన్ చేసి ఒక పెనాన్ని పెట్టుకొని 1 కప్పు పల్లీలను వేసి మంటను సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ పల్లీలు 130 గ్రామ్స్ వరకు ఉంటాయండి. పల్లీలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కనుంచుకొని, ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పల్లీల పొడిని ఒక పక్కన పెట్టేసుకొని గోంగూర ఉడుకు పట్టిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. గోంగూరను కలుపుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన మూత పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా దగ్గర పడే వరకు గోంగూరను ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీనిని రోట్లో అయినా నూరుకోవచ్చు, లేదా పప్పు గిత్తితోనైనా మెదుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ పప్పు గిత్తితో మెదుపుకున్నాను. బాగా వేడిగా ఉన్నప్పుడే పప్పు గిత్తితో మెదుపుకుంటే అచ్చం రోట్లో నూరినట్లుగానే బాగా మెదుగుతుందండి. ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్న పల్లీల పొడిని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా పల్లీల పొడిని వేసి బాగా కలుపుకున్నట్లయితే ఈ పచ్చడి రెడీ అయినట్లేనండి. ఇందులో తాలింపు కూడా వేయాల్సిన అవసరం లేదండి. తాలింపు వేయకపోయినా కూడా ఈ పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. ఎంత కమ్మగా ఉంటుందంటే అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తాము, అంత బాగుంటుంది. ఈ పచ్చడి బయట పెట్టుకున్నట్లయితే 2 రోజుల వరకు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే 4-5 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. ఈ గోంగూర పచ్చడి మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.